ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, అందరు బాగున్నారా? ఇగో రాత్రి బంగాళాఖాతం అల్పపీడనం లేచిందిగా, రాత్రి భారీ వర్షం వచ్చిందిగా.
అంట మళ్ళీ నీ పెట్టకపోతే మళ్ళీ నీకు రేపు పోయింది.
ఆ వర్షంలో వచ్చి మొత్తం పట్టాలు కప్పినాంగా అర్ధరాత్రి. పొద్దున్నే వచ్చినాం.
బాగా ఖాళీ లేదు బాగా.
ఇంకా పొద్దున్నే వచ్చి మా అమ్మ, మా నాన్న, మా అమ్మ మినుములు వాటి 5,000 పెట్టుబడి పెట్టినాం ఫ్రెండ్స్, 5,000 పెట్టినాం.
మబ్బు బాగానే ఉండేది.
నిన్న వీడియోలకి కామెంట్లు ఏమిటంటే, అర్ధరాత్రి పట్టాలు కప్పుతుంటే వీడియో ఎందుకురా అన్నారు. వీడియో తీయబట్టే కదా తెలిసింది. మరి కళతో తీపివేసుకంటే ఆమె తీయడం రాదు, అసలు వీడియో ఆన్ చేయడం రాదు, మాట్లాడటం రాదు.
కాదు అర్ధరాత్రి
మరి చేస్తేనే కదా. 5,000 10,000 పెట్టుబడి పెడితే 2-3 వేలు వస్తున్నాయి. మరి కూళ్ళు అసలు వీటికి చేసిన కూళ్ళకి బొచ్చాడు డబ్బులు మాకు వచ్చాయి. చెత్త బీకి కుప్పలేసి తొక్కిచ్చి ఇంకో ఇప్పుడు సూపర్ పోసి ఇవన్నీ కూళ్ళు లెక్క నానా. ఎన్ని కూళ్ళు అయినా నానా మొత్తం
చాలా అయితే
చాలా కూళ్ళు అయినా. ఆ కూళ్ళు పెట్టుకుంటే వచ్చి డబ్బులు వచ్చాయి. నీ అమ్మ జీవితం. ఈ మరి ఇవన్నీ కనీసం యూట్యూబ్లోనే రూపాయి వస్తుందిరా నాయన. చేసుకుంటున్నాం అట్టన్నా బతకనేరా నాయన. పని చేయొచ్చుగా, పట్టాలు కప్పొచ్చుగా, నువ్వు వీడియోలు తీసే బదులు.
కళ్ళెత్తుంది కళ్ళెత్తుంది.
ఈ అమ్మ జీవితం. నోరుందిగా, కామెంట్ ఉందిగా, కామెంట్ బాక్స్ ఆన్ చేసిందిగా అని చెప్పి పెట్టి వచ్చినట్టు రాస్తున్నారు. ఇప్పుడు నేను వీడియో తీయబట్టి ఇప్పుడు వీడియోలు అయిపోయిన తర్వాత ఏం చేస్తా, సెల్ పక్కన పెట్టి మనం ఉంటాం. వీడియోలు తీసినంతే తీయాలిగా, తీస్తేనేగా వాటిల్లో వచ్చి నట్టమన్న బూడేది. అర్థం చేసుకోండి, అంతకంటే ఇంకేం లేదు. మినుములు చూపిస్తారు, మినుములు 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 ఇవి అన్నమాట మినుములు. మా నాన్న చూడు, ఒకప్పుడు ఎడ్లబండి మీద పోసే తిరుపారు. ఎడ్లబండి మా ఎడ్లబండి ఆమె అంత అమ్మిను. ఇట్లా గాలికి పోయాలి ఫ్రెండ్స్, గాలికి ఇట్లా పోయారు అన్నమాట. గాలికి పోసి
జాతర మీరు వచ్చాక
గాలి రాకపోతే గొల్లే.
మీరు రాసలు బుజ్జి కూడా ఫోన్ చేసింది, ఇప్పుడే పోయొచ్చారమ్మ చేను కంటే. ఈ వదిలిపెట్టండి అంటుంది బుజ్జి కూడా.
మరి ఏం చేస్తామా అమ్మా, రాత్రి మనం అరుచుకున్నామా, వదిలిపెట్టలేము, ఉంచుకోలేము, పారేయలేము, ఏం చేయలేము.
నువ్వు చెప్పట్టే
తప్పనిసరిగా పని చేయాల్సిందే. లాభం వచ్చిన నష్టం వచ్చిన వ్యవసాయం <laughs> విడిచిపెట్టలేరు.
బా చంపిండు నాన్న, నన్ను చంపిండు నాన్న.
అయ్యా
15 రోజుల మధ్య అప్పుడు కూడా అంతే, ఉక్కిరి మిక్కిరి పీకపోతే అట్నే చూస్తుంది, పీకితేనే అవుతుంది. వదిలిపెట్టబుద్ధి కావట్లేదు.
అమ్మా నిజం చెప్పు, నువ్వు పోయే కూలికే డబ్బులు వచ్చాయి కదా వాటికి.
ఏ కాదులే, పెట్టిన పెట్టుబడి బొబ్బర్లకు వస్తాయి.
అంతేనా? ఇక పెట్టుబడి వస్తుంది లాభం. మీరు చేసిన కూళ్ళు
మరి
అన్నీ లెక్కలు వేసుకుంటే ఏమి మిగలవు వ్యవసాయంలో.
ఇయ్యేడు ఉత్త సున్నే
సున్నా అమ్మా, పెద్ద సున్నామా, పెద్ద సున్నా.
నేడే రేటు ఉండి సున్నా, ఈ రేటు లేక సున్నా.
అవును,
ఏం చేస్తాం?
పెద్ద సున్నా నిజంగానే.
అయ్యా, పెద్ద సున్నా. అవును, చిన్న సున్నా కాదు, పెద్ద సున్నా. ఇట్లా టాగో ఫస్ట్ కట్టంతా పీకాలి ఫ్రెండ్స్. పీకి, బొబ్బరికాయ అయితే కాయ వరకే ఏరొచ్చు. ఈ పత్తి కట్టే మినకట్ట అట్లా కాదు. కాయ అంతా పీకి ఈ ఎండకేసి, ఎండ బెట్టాల మీద వేసి, ఎండబెట్టి, ట్రాక్టర్తో కానీ కర్రలతో కానీ కొట్టి తొక్కిచ్చి, వీటిని రెల్లి ఇట్లా కట్టంతా ఒక పక్క వేసి, అట్లా తూర్పాలు పోసి బత్తాలకు ఎత్తాల. బత్తాలకు ఎత్తి అప్పుడు ఇంటికి. పెద్ద కథ. పండిందాక ఒక ఎత్తు, ట్రాక్టర్కి చల్లి మందులు కొట్టి, అమ్మో కొడుకా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది పరిస్థితి. వీడియోలు తీస్తేనే ఫ్రెండ్స్, ఏం చేస్తాం ఇక. బాయ్, నేను కూడా వంగాల.